హాయ్ అండి అందరికీ. మేము మరో గేమ్తో మేము ముందుకు వచ్చినాము. అసలు ఈరోజు ఆడే గ్రే గేమ్ మాత్రం మంచి బ్రెయిన్ ఉపయోగించాలి. మా ఇద్దరు ఇట్లా ఎవరు గెలుస్తారో చూద్దాము. చాలా ఆలోచించాలి ఈ గేమ్. నాకు తెలిసినంత వరకు అయితే నా సొంత వాళ్ళు అయితే చాలానే ఆలోచిస్తారు. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇవి మూడు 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 తొమ్మిది ఉన్నాయి కదా. మూడు మూడు ఆరు మూడు తొమ్మిది. ఇటు చూడండి మళ్ళీ ఇటు మూడు మూడు ఆరు మూడు తొమ్మిది తొమ్మిది ఉన్నాయి కదా. ఈ ఈ తొమ్మిది గ్లాసులల్లా ఇగో ఈ గ్లాసు కలపాలి. ఈ గ్లాసు కలిపితే ఈ గ్లాసు కలిపినా కూడా అవే తొమ్మిది ఉండాలి. ఈ గ్లాస్ తీసినా ఈ గ్లాస్ తీసినా తొమ్మిదే ఉండాలి. ఈ గ్లాస్ మళ్ళీ ఇలా కలిపినా కూడా తొమ్మిదే ఉండాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. పది ఉన్నాయి కదా. కాదు, దీన్ని కలిపినా కూడా తొమ్మిదే రావాలి లెక్క. పండు అర్థమైందా? ఇప్పుడు ఈ లైన్ తొమ్మిది ఉన్నాయి, ఈ లైన్ తొమ్మిది ఉన్నాయి కదా. మనం ఈ గ్లాస్ కలిపినా కూడా గవ్వే తొమ్మిది రావాలి. ఇవాళ బెట్టు మాత్రం ఫైవ్ హండ్రెడ్, ఎందుకంటే కొంచెం ఆలోచించే గేమ్ కదా. కొత్త నోట్లు ఇవైతే. నేనైతే ఐదు వందలు పెడతాను, నువ్వు కూడా పెట్టు. పెట్టురా, ఎందుకు పెట్ట? ఓడిపోతానని భయం అవుతుంది. పెట్టు, ఏం కదా, ఐదు వందలు పెట్టు. పెట్టాలి, గేమ్ అంటే గేమే. ఇవాళ మా చిన్నోడికి కొంచెం ఆట అర్థం కాలేదు, అది ఆట అర్థం కాకనే పెట్టను అంటాడు. ఇంకో చీర ఐదు వందలు. ఈ ఐదు వందలు మాత్రం మా చిన్నోని, మొన్న మా తమ్ముడు ఇచ్చిండు వానికి ఐదు వందలు. ఈ ఐదు వందలు ఏమో మీ నాయి. ఇవి ఇంటి డబ్బులు కాదు, ఆయన డబ్బులు కాదు. ఈ గ్లాసు కలిపినా కూడా ఈ లైన్ తొమ్మిది ఉండాలి, ఈ లైన్ తొమ్మిది ఉండాలి, ఎటు చేసి తొమ్మిదే ఉండాలి. చెయ్యి ఇంకా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఉన్నాయి. తీయద్దు, బయటికి తీయద్దు, బయటికి తీయద్దు. ఈ గ్లాసులు బయటి గడలకు అస్సలు పోవద్దు. ఇళ్ళ ఉన్న గ్లాసులు ఇళ్ళ ఇళ్ళ మార్చుకోవచ్చు, కానీ ఇళ్ళ నుంచి బయటికి పోవద్దు, ఓకేనా? ఇళ్ళ ఉన్న గ్లాసులు ఇట్లా బయటికి రావద్దు అసలే. ఈ గళ్ళలోనే మార్చుకోవచ్చు. ఈ గళ్ళకి ఈ గళ్ళకి ఈ గడల నుంచి ఒక్కొక్క దాంట్లో నుంచి స్టెప్ బై స్టెప్ మార్చుకోవచ్చు, కానీ బయటికి రావద్దు అస్సలు. మళ్ళీ ఈ గ్లాసు నువ్వు ఏ గడలనన్నా పెట్టుకోవచ్చు, ఏ గడలనన్నా వాడవచ్చు, కానీ ఏ లైన్ చూసినా గవ్వే తొమ్మిది ఉండాలి. ఏ గడలనైనా యూజ్ చేసుకో గ్లాస్ అది. అవి మాత్రం బయటికి రావద్దు ఈ వైట్ టీ గ్లాసులు. ఈరోజు కొంచెం క్రిటికల్గా ఉంది గేమ్ మాత్రం, ఎవరు గెలుస్తారో చూద్దాం మరి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు వచ్చింది. అటు రావద్దు, తొమ్మిది తొమ్మిది రావాలి. ఆహా, అట్లయినా కంతే వచ్చినాయి. ఒకటి రెండు మూడు. ఏమైంది పెట్టు. పండుగ ఈరోజు కొంచెం అర్థం కావట్లేదు.
పది ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఉన్నాయి. పదిగా తొమ్మిదే ఉండాలి.
అక్క
ఈరోజు ఈ గేమ్ మాత్రము కొంచెం ఆలోచించవలసి వస్తుంది. మా గేమ్లు అన్నిటికీ సపోర్ట్ చేయండి కంపల్సరీ. ఈ వీడియో చూసినప్పుడు మాత్రం కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. ఇవాళ చిన్నోడు మంచిగా ఆడతాండా నేను మంచిగా ఆడతాండా చెప్పొచ్చు. ఏ చేతిలో పట్టుకోవద్దు, అల్ల పెట్టాలి. చేతిలో పట్టుకోవద్దు అసలు. ఈ గ్లాసులు బయటికి పోవద్దు, ఈ టీ గ్లాసులు బయటకు అస్సలు పోవద్దు, ఈ డబ్బాలలోనే ఉండాలి. మూడు నాలుగు ఏడు ఎనిమిది తొమ్మిది ప పది వచ్చినాయి. మళ్ళీ తొమ్మిదే రావాలి. ఈ ఈరోజు గేమ్లో మా చిన్నోడు ఆలోచిస్తాడు బాగా. బయటికి రావద్దు. ఇంకా ఏమైంది, కావట్లేదా? చూపెట్టాను నేను. చూద్దాం, నేను ఆడి చూద్దాం వస్తుందో ఏమవుతుందో గేమ్. ఇది గేమ్
నేను కూడా ఎత్తుకుంటా, నేను కూడా
గేమ్ కొంచెం ఆగమాగం అవుతుంది ఇది.
నేను చేస్తాను.
ఆగు
నేను చేస్తాను అంటే.
నా నువ్వు నువ్వు చేయనన్ను, మళ్ళీ నేను చేసేటప్పుడు నేనే చేస్తా. ఇంకా మళ్ళీ చూడు ఆలోచించుకున్నాడు, నేను చేస్తానన్నప్పుడు నేనే చేస్తా. వచ్చింది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. చూసారా, ఈక్వల్గా ఎటు చూసినా తొమ్మిది వచ్చింది. మళ్ళీ సార్ లెక్క పెట్ట. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిదా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది. మళ్ళీ తొమ్మిది వచ్చింది. ఈరోజు గేమ్ మాత్రం నేను గెలిచిన. ఇంకా ఎటు చూసినా తొమ్మిదే వచ్చింది. కొంచెం చిన్నోడు ఇలా ఆలోచించిండు.
ఇవాళ చిన్నోడు మాత్రం ఈ గేమ్ను ఆలోచించిండు. ఇ- ఇప్పటికి మేము నాలుగైదు గేమ్లు ఆడినాం. నాలుగైదు గేమ్లు అలా నేను గెలిచిన, నాకు సంతోషంగా ఉంది. ఇలా వాడు ఆలోచించినా కూడా కొంచెం అర్థం కాలేదు పాపం వాడికి. చూసిరా మీరు కరెక్ట్గా లెక్క పెట్టిరా? ఎటు చూసినా తొమ్మిదే వచ్చింది. మీకు ఈ గేమ్ నచ్చినట్టయితే కామెంట్ చేయండి, తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. మా లాంగ్ వీడియోలకు సపోర్ట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. ఇవ ఈరోజు నాకు థౌజండ్ రూపీస్ వచ్చింది. ఎక్కువ అమౌంట్ పెట్టిన రోజు నాకే వచ్చింది.